కాంగ్రెస్ అంటే ప్రజలకు నమ్మకమని, ఇచ్చిన మాట తప్పక నిలబెట్టుకుంటుందనే విశ్వాసంతో ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరించి గెలిపించారని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి తెలిపారు. పశ్చిమ నియోజకవర్గంలోని నలభై ఎనిమిదవ డివిజన్ దర్గాలో గృహజ్యోతి కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల్లో పూర్తి నమ్మకం ఉందన్నారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకుంటుందని, అమలు పరుస్తుందని తెలిపారు. గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను విస్మరించి ప్రజాధనాన్ని లూటీ చేసిందని విమర్శించారు. పేద ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ నేతలు విమర్శించడం సిగ్గుచేటు అని అన్నారు. కార్యక్రమంలో మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అజీజ్ ఖాన్, మాజీ corporator Abu Bakkar, Kazipet A D operation Narla Subrahmanyeswararao, chief general manager Kishan, town D E Guduru Sambareddy, S A O Naveen Kumar, local A E Sridhar, Madikonda A E Balu Naik తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అంటేనే నమ్మకం, మడమ తిప్పదు, మాట తప్పదు అనటానికి ఇవాళ ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ల వరకు వాడుకోవచ్చు అని చెప్పి మేము ఎలక్షన్ల ముందు ఏదైతే మాట ఇచ్చామో దాని మీద కట్టుబడి వరంగల్ పట్టణంలో హనుమకొండలో, హనుమకొండ జిల్లా హనుమకొండ పట్టణంలో మొట్టమొదటి జీరో బిల్ ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఈ అమ్మకు ఈ అమ్మకు ఇవ్వటం జరిగింది. మరి ఇక్కడ ప్రతిదీ కూడా ఏదైతే వాగ్దానం చేసినామో, ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినామో అవి ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చుకుంటూ రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఆధ్వర్యంలో ప్రతి సంక్షేమ పథకం ఏదైతే వాగ్దానం చేసినామో అది పేదలకు, బడుగు బలహీన వర్గాలకు చేరే విధంగా పూర్తి స్థాయిలో అందరం ఎమ్మెల్యేలము, పార్టీ వాళ్ళం అందరం కూడా కింది స్థాయి వరకు, క్షేత్రస్థాయి వరకు ఎంబటి ఉండి వీటిని ప్రజలకు తీసుకువెళ్ళటానికి ప్రయత్నాలు చేస్తున్నాం. కానీ పదేళ్ళు చేయలేని వాళ్ళు కూడా, పదేళ్ళు సమయం ఉన్నా చెయ్య చాతగాని వాళ్ళు ఇవాళ రెండు నెలలకే ఏమే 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 అని చెప్పి పడబొబ్బలు పెడుతుంటే మనం చూస్తున్నాం. ఇవాళ కూడా చదువుకున్న పెద్దలు కడియం శ్రీహరి గారు కానీ, కేటీఆర్ గారు కానీ ఇవాళ జిల్లాకు వచ్చి ఐపీఎస్, ఐఏఎస్ అధికారులను బెదిరిస్తున్నారు. ఏమో హెచ్ఆర్సీకి పోతాం, అటు పోతాం, ఇటు పోతామని. చెయ్య చాతగాక పోగా ఇంకా ఆ ఇది అనేది అనగలే, చేసిన పాపాలకు ఇంకా ఇది కాలే. కాకపోగా ఇలాంటి బెదిరింపులకు, వాళ్ళు చేసిన పాపాలకు వాళ్ళ జైలు సరిపో పెట్టడానికి త్వరలో పోతారు. కానీ రెండు నెలలకే ఇంత ఇదిగా ఏమే ఏమే అని మాట్లాడటం, ఇవాళ కేటీఆర్ గారు వచ్చారు పోతున్నామని చెప్పి కూలగొట్టడం, వాళ్ళు కట్టడం, నాణ్యత లేకపోవడం, చేయటం వాళ్ళ పనే, ఉల్టా మళ్ళీ మాట్లాడటం, లొల్లి పెట్టడం వాళ్ళ పనే. వాళ్ళకి భగవంతుడు ఒక నోరిచ్చిండు అంటే పదిసార్లు మాట్లాడితే అబద్ధం నిజమవుతుందేమో అనుకుని కలలు కంటున్నారు వాళ్ళు. ఈ పద్ధతులు మానుకోండి.